తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించుకుంటూ ఈరోజు మనందరం కూడా నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్రని గుర్తు చేసుకుంటే, ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి స్వయం కృషితో సినీ రంగంలో ఈరోజు ఒక రారాజుగా వెలుగొందే విధంగా స్థాయికి ఎదిగి, తరువాత రాజకీయ రంగంలో ప్రవేశించి తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో అధికారంలోకి వచ్చి ఒక ప్రపంచ రికార్డును నెలకొల్పడం జరిగింది. తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ద్వారా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి రాజకీయ అవకాశాలు కల్పించి ఎంతోమంది నాయకులను ఈ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి తారక రామారావు గారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలను, విప్లవాత్మకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా అమలు చేసి పేద ప్రజల అభ్యున్నతికి, అదేవిధంగా పేద ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవడానికి ఆయన చేసినటువంటి కృషిని మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ద్వారా 2 రూపాయల కిలో బియ్యం కానీ, పక్కా ఇల్లు కానీ, అదేవిధంగా గుడ్డ చీర దోవతి కానీ ఇటువంటి పథకాలు తీసుకొచ్చి పేద ప్రజలకి అనేక విధాలుగా ఈరోజు వారి ఆర్థికాభివృద్ధి సాధించే విధంగా కూడా ఈరోజు ఆయన తీసుకొచ్చినటువంటి పథకాలు ఎంతో ఉపయోగకరంగా రోజు ప్రజలందరికీ కూడా ఉన్నాయంటే, అదేవిధంగా ఈరోజు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కానీ, రాజకీయ అవకాశాలు కల్పించడంలో కానీ తెలుగుదేశం పార్టీ ద్వారా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రజలందరి గుండెల్లోనూ కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ముఖ్యంగా తెలుగు వారు ఉన్నంతకాలం, తెలుగు రాష్ట్రాలు ఉన్నంత వరకు, అదేవిధంగా తెలుగు భాష ఉన్నంత వరకు కూడా ఈరోజు నందమూరి తారక రామారావు గారిని గుర్తుంచుకునే విధంగా ఆయన చేసినటువంటి ఈరోజు కార్యక్రమాలు మనందరికీ కూడా తెలుసు. అలాగే తెలుగుదేశం పార్టీ రామారావు గారు స్థాపించిన తర్వాత ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీ ద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని కూడా పటిష్టం చేసి ప్రజలందరికీ కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల అవసరాలు తీర్చే విధంగా, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రజలకు ప్రతి ఒక్కరు స్పందించే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్ని కూడా కార్యోన్ముఖులు చేస్తూ తెలుగుదేశం పార్టీ ద్వారా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కానీ, అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆలోచన చేశారో ఆయన ఆలోచనలకి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే యువనాయకులు లోకేష్ గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా ఆయనలో ఏదైతే ఈరోజు వ్యవస్థల పట్ల కొన్ని ఆలోచనలు ఉన్నాయో అదే ఆలోచనతో ఈరోజు లోకేష్ గారు కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి అండగా నిలబడే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే విధంగా లోకేష్ గారు కూడా ఈరోజు చేస్తున్నటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తు చేసుకుని ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ముందుకు వెళ్ళి తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రజలందరికీ కూడా మరింత చేరువై ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.